ariselu అయితే ఫస్ట్ టైం చేయడం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. వీడియోని అయితే చివరి దాకా చూడండి, నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే నేనైతే మూడు కేజీల బియ్యం అంటే నానబెట్టి ముందు ముందు నైట్ నానబెట్టి తెల్లారి వడగట్టి పిండి అయితే పట్టించిన. ఇదిగోండి మూడు కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం అయితే సన్నగా తరుముకొని అయితే పాకానికి అయితే సిద్ధం చేశాను. మంట చూడండి, మరీ విపరీతంగా పెట్టొద్దు, మరీ సిమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టి పాకం వచ్చే వరకు చేయాలి. ఇది నేనైతే యూట్యూబ్ ఛానల్లో చూసి పదిసార్లు చూసి అయితే ట్రై అయితే చేశాను. ఈ విధంగా పదే పదే చూడడం వల్ల ఏంటంటే పాకం అనేది మరీ ముదురు కాకుండా మరీ లూజ్ కాకుండా ఈ విధంగా ఉండ వస్తే మాత్రం కరెక్ట్ పర్ఫెక్ట్ వచ్చింది అన్నట్టు సింబల్ దానికి. ఇప్పుడు పిండి పట్టించిన పిండిని ఆరిపోకుండా చూసుకొని దాన్ని అయితే ఈ బెల్లం పాకంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఒక్కసారిగా వేస్తే పిండి అనేది ఉండలు కడుతుంది. పిండిని విడివిడిగా పోసుకుంటూ ఒకరు పోస్తూ ఒకరు కలిపి ఇట్లా తిప్పుతూ తెడ్డుతోటైతే తిప్పాను. ఫైనల్గా ఇదైతే కలవడం అయితే అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజు కాకుండా ఇప్పుడైతే కల నూనె హీట్ చేసుకున్నాక అప్పనైతే ఒక్కొక్క అప్పనైతే ఒత్తుకొని ఇందులో వేసాను చూడండి. ఇది కూడా మరీ ఫుల్గా మీడియం ఉండొద్దు, మరీ సిమ్లో ఉండకూడదు, మామూలు మంట మీద చేయాలి. అప్ప అనేది మాడిపోకుండా ఉండాలి. ఆయిల్ బాగా పట్టేస్తుంది కాబట్టి ఆయిల్ అనేది ఈ విధంగా అయితే తీసేయాలి, మరి ఎక్కువగా ఉంచకూడదు. చూడండి ఈ విధంగా ఒక్కొక్క అప్పాన్ని వేసుకొని తీయడం వల్ల బెల్లప్పాలు అనేది పర్ఫెక్ట్ కొలత. మూడు కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం అనేది పర్ఫెక్ట్ కొలత. ఈ విధంగా అప్ప అనేది ఇట్లా బూరెలాగా పొంగితేనే బెల్లప్ప అనేది టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.